రాజైతే కళ్యాణ్ వాళ్ళు ఉంటున్న దగ్గరికి వచ్చి ఇలా అడుగుతూ ఉంటాడు. ఏంట్రా మీరు ఇక్కడ ఉంటున్నారా, మీకు ఇది సరిపోతుందా అనేది అంటూ ఉంటున్నా అంటూ ఉంటాడు. ఆ మాటలకి కళ్యాణ్ నవ్వుతూ సరిపోతుంది అన్నయ్య, మా ఇద్దరమే కదా అనేది అంటాడు కళ్యాణ్. ఆ మాటలకి ఇది బంటిగాడి రూమ్ బావా అనేది అంటూ ఉంటుంది అప్పు. ఇక కళ్యాణ్ రాజు అయితే అప్పు కళ్యాణ్ రాజు కళ్యాణ్ అప్పు వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు. పిన్ని మీ ఇద్దరిని ఇంటికి రావడానికి ఒప్పుకుంది, ఇంకేంటి లేటు, రండి రండి వేగంగా బట్టలు సర్దుకొని వచ్చేయండి అనేది అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి అప్పు అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఏం మాట్లాడకుండా వాళ్ళ బావగారికి అసలు అయితే చూస్తూ ఉంటుంది. ఏంటి కళ్యాణ్ ఏంట్రా అలా చూస్తున్నావు, బయలు రండి అనేది అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి కళ్యాణ్ అయితే రానన్నయ్య అనైతే ముఖం మీద చెప్పేస్తూ ఉంటాడు. ఏమైందిరా అని అంటే రాను, ఆ ఇంటికే రాను అని అయితే అనేస్తూ ఉంటాడు. అప్పుకు అక్కడికి వస్తే కష్టాలు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజు అయితే ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక ప్రకాశం వాళ్ళు ఏర్రా కళ్యాణ్ వస్తానన్నాడా, వస్తున్నారా అనేది అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి రాజ్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఏంటా రాజ్ అలా చూసుకుని ఉండిపోతున్నావు, కళ్యాణ్ వస్తున్నాడా లేదా ఏంటి ఏదో ఒకటి చెప్పు అనేది ధాన్యలక్ష్మి కూడా అడుగుతూ ఉంటుంది. అయినా రాజు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. అలా రాజు మౌనంగా ఉండడం చూసి కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అపర్ణాదేవి కూడా అలా చూసి ఉండిపోతూ ఉంటుంది. రాజు ఏంటి ఏం మాట్లాడుతున్నాడు కాదు అని అయితే రాజు కాసి చూస్తూ ఉండిపోతారు.